మార్చొచ్చు. ఒక్క క్రైస్తవుడు ఉంటే ప్రపంచాన్ని మార్చొచ్చు అంట. హల్లెలూయా. చాలా మంది అంటారు ఈ దేశంలో క్రైస్తవ్యం ఎలా వచ్చిందంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడానికి వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ ద్వారా ఈ దేశంలోకి క్రైస్తవ్యం వచ్చింది, మీరందరూ తెల్ల దొరల ద్వారా వచ్చిన క్రైస్తవులు అని చెప్తారు. కానీ ఈ యొక్క దేశానికి క్రైస్తవుల ద్వారా కాదండి, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలోనే ఒక దేవుని అపోస్తులుడు వచ్చి ఒక్క వ్యక్తి ద్వారా మొదలైన క్రైస్తవ్యము ఇప్పుడు మన దేశంలో నలుమూలలా వ్యాపించింది అనమాట. హల్లెలూయా. You know one thing, ఈరోజు చాలా మంది అనుకుంటాం ఏంటంటే, చాలా సార్లు బాధపడుతూ ఉంటారు మీలో చాలా మంది, నా కుటుంబంలో నేను ఒక్కనే రక్షణ పొందాను, ఈరోజు ఉపవాస కూడికలు జరిగినాయి. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే నాతో పాటు నా భర్త కూడా వచ్చంటే బాగుండు అనిపిస్తుంది, నాతో పాటు నా బిడ్డలు కూడా వచ్చుంటే బాగుండు, నాతో పాటు నా తల్లిదండ్రులు కూడా వచ్చుంటే బాగుండు అని చాలా మందికి అనిపిస్తుంది. కానీ మీరేం బాధపడకండి, జస్ట్ ప్రే. మీరు ఈ రోజు ప్రార్థన చేస్తే వాక్యం సెలవిస్తుంది, ఈ లోకానికి ఉప్పు అయి ఉన్నారు, మీలో చాలా ప్రభావం ఉంటది, మీ ఒక్కరి ద్వారా మీ కుటుంబం అంతటిని దేవుడు రక్షించబోతున్నాడు అనమాట. మీ ఒక్కరి ద్వారా ఈ గ్రామం అంతటిని దేవుడు మార్చబోతున్నాడు అనమాట. నేను ఈ 5 years ఎలమంచిలో చేసినప్పుడు what I have noticed in this village ఏంటంటే, ఎలమంచిలో భయంకరమైన విగ్రహారాధన ఉంటుంది, చాలా భయంకరమైన విగ్రహారాధన ఉంటుంది. Lot of idol worship అనమాట. అసలు ఎంత భయంకరం అంటే ఇంకా కొన్ని కొన్ని ఆచారాలు ఇక్కడ పోలేదు. నేను కొంచెం ధైర్యంగానే చెప్తాను, మైక్ ఆపను, కానీ నిప్పుల మీద నడవడాలు, ఈ కొన్ని కొన్ని భయంకరమైన ఆచారాలు ఇప్పటికీ ఉంటాయి, ఇక్కడ ఇప్పటికీ ఉంటాయి. ఎంత భయంకరమైన ఆచారాలు అంటే, కానీ ఒక సంఘము, ఒక వ్యక్తి ఒక గ్రామాన్ని ఖచ్చితంగా మార్చగలరు. You can completely change that. బైబిల్లో యోసేపు అనే ఒక వ్యక్తి కనిపిస్తాడు అనమాట. యోసేపు ద్వారా ఒక దేశము ప్రభావవంతమైంది తెలుసా మీకు? యోసేపు యొక్క ప్రభావము ఒక దేశానికి ఉపయోగపడింది, ఐగుప్తు దేశానికి ఉపయోగపడింది. ఒకసారి ఐగుప్తు దేశంలో ఫరో ఉంటాడు, రాజుని ఐగుప్తు దేశంలో ఏమంటారంటే ఫరో అంటారు. ఫరోకి ఒక కల వచ్చింది. కల వస్తే ఆ కల భావం కోసం చాలా ఎదురు చూస్తాడు, కానీ ఎవరు చెప్పలేకపోతారు. అప్పటికి యోసేపు ఎక్కడ ఉంటాడు అంటే జైల్లో ఉంటాడు అనమాట, చెరసాలలో ఉంటాడు. చాలా ఆలోచిస్తాడు, ఈ కలకి భావం ఎవరు చెప్తారని చెప్పి ఆ దేశంలో ఉన్న మంత్రసానులు అందరినీ పిలిపిస్తాడు, ఎవరు చెప్పలేకపోతారు. ఆ దేశంలో ఉన్న జ్ఞానులను పిలిపిస్తాడు, ఎవరు చెప్పలేకపోతారు. చివరికి ఒక అతను వచ్చి చెప్తాడు అనమాట, అండి చెరసాలలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు ఏంటంటే యోసేపు. యోసేపు కలల భావం చెప్తాడండి అంటే, అవునా, మన దేశము ఎంత పెద్దది, మన దేశంలో అతని కంటే జ్ఞానులు ఉన్నారు, మన దేశంలో అతని కంటే గొప్ప గొప్ప మంత్రాలు తెలిసిన మంత్రసానులు.